నిమిషప్రియ ఈ పేరు ఇప్పుడు ప్రపంచంలో సంచలనంగా మారిపోయింది. నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు కావాలని ప్రపంచ దేశాల్లోని ప్రజలందరూ కూడా ప్రే చేస్తున్నారు. నిమిషప్రియ ఇప్పుడు ఉరి తాత్కాలికంగా మాత్రమే ఆగిపోయింది. ఇది విరామమా, లేకపోతే నిజంగా ఆమెకు ఉరిశిక్ష పడుతుందా? వివరాల్లోకి వెళ్తే నేను మీ Harikrishna Hamsa three, public pulse media political and legal special కర్స్. Nimisha Priya కేరళకు చెందిన వ్యక్తి, జిల్లా పాలక్కడ్. ఆమె నర్సుగా చేయుటకు కేరళ నుంచి యెమన్ దేశానికి వెళ్ళింది. నిజంగా వారి కుటుంబ నేపథ్యాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తే పూర్తిగా చాలా నిరుపేద కుటుంబం, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వాళ్ళ కుటుంబం. ఆమె రెండు వేల ఎనిమిదిలో యెమెన్ దేశానికి వెళ్ళి నర్సుగా తన యొక్క సేవలు ప్రారంభించడం జరిగింది. ఆమె తన కోరిక ఏంటంటే సొంతంగా ఒక ప్రైవేట్ క్లినిక్ పెట్టుకొని తను ఆర్థికంగా సెటిల్ కావాలని తనకు ఒక కోరిక ఉండేది. అదేవిధంగా రెండు వేల పదకొండులో తిరిగి ఇండియాకు వచ్చి తను థామస్ని పెళ్లి చేసుకుంది. తిరిగి మరలా యెమెన్ దేశానికి వెళ్ళడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో టెక్స్టైల్ వ్యాపారి తలాల్ అబ్డో మెహదీతో పరిచయం ఏర్పడింది. అక్కడ ఆమెకు ఒక ఆలోచన కలిగింది. యెమెన్ దేశాల్లో షరియత్ చట్టాల ప్రకారం, అక్కడ ఇస్లామిక్ దేశాల చట్టాల ప్రకారం ఏ ఎలా ఉంటుందంటే, ఒక వ్యాపారం చేయాలంటే అక్కడ జాతీయత కలిగిన వ్యక్తితో మాత్రమే పార్ట్నర్షిప్గా ఉంచుకొని వ్యాపారాలు చేయాలి. ఇస్లామిక్ షరియత్ చట్టాలు ఆ విధంగా చెప్తున్నాయి. ఆ క్రమంలో నిమిషప్రియ ఈ యొక్క తలాల్ అబ్డో మెహదీతో పరిచయం పెంచుకొని అతని సహకారం తీసుకొని ఆమె సొంతంగా ఒక క్లినిక్ని ప్రారంభించింది. అదేవిధంగా ఆ క్లినిక్ ప్రారంభించిన తర్వాత అందులో అనేకంగా లాభాలు రావడం, ఆమె చాలా హ్యాపీగా తన జీవితం సాఫీగా పోతున్న క్రమంలో ఒక్కసారిగా గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగులో యెమెన్ దేశంలో అంతర్గత సంక్షోభంతో అక్కడ రాజ్యం హౌతీల చేతిలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి చాలామంది కూడా ఇండియన్స్ ఇండియన్స్ అక్కడి నుంచి తిరిగి మన భారతదేశంలోకి రావడం జరిగింది యెమెన్ నుంచి. కానీ నిమిషప్రియ అక్కడి నుంచి కదలేదు, ఎందుకంటే తను ఉన్న జీవితం చాలా కడు పేదరికం. అయితే తలాల్ తలాల్ అబ్డో మెహదీ ఆమెను చాలా మానసికంగా, ఫిజికల్గా ఆమె పైన అనేక సార్లు కూడా అత్యాచారం చేసి బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించాడు. ఎందుకంటే తను నడుపుతున్న ప్రైవేట్ క్లినిక్ ఏదైతుందో చాలా సక్సెస్ బాటలో నడుస్తుంది. ఆమె కానించి చాలా వరకు డబ్బులు గుంజే ప్రయత్నం చేశాడు ఆ దుర్మార్గుడు. అయితే ఆ క్రమంలో ఆమె ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి.
తను తనకు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ ద్వారా అతనిని ఏదో విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేసింది. కానీ తలాల్ అబ్డో మెహదీ ఈమెని వెళ్ళనీయకుండా ఈమెని వెళ్ళనీయకుండా తన యొక్క పాస్పోర్ట్ని తన యొక్క పాస్పోర్ట్ని గుంజుకొని తన దగ్గరనే ఉంచుకోవడం జరిగింది. కానీ ఏదే ఎలాగైనా ఎలాగైనా పాస్పోర్ట్ను తను తీసుకొని ఇండియాకు బయలుదేరాలని ఒక సంకల్పంతో ఒక రోజున అతనికి మత్తు సూది ఇవ్వడం జరిగింది. ఆ మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా అతను పూర్తిగా కోమాలకు వెళ్ళి చనిపోవడం జరిగింది. మోతాదు మించిపోయింది. డోస్ డోస్ అధికమైన డోస్ తోటి అతను మరణించడం జరిగింది. పోలీసు వారు ఇంట్రాగేషన్లో ఆ యొక్క తలాల్ అబ్డో మెహదీ వారు ఇచ్చిన ఫిర్యాదుతోటి, వాళ్ళ కుటుంబీకులు ఇచ్చిన ఫిర్యాదుతోటి ఆమెను అరెస్ట్ చేసి జరిగితే చెప్పిన సందర్భం ఏంటంటే, నన్ను చాలా వరకు మానసికంగా శారీరకంగా హింసకు గురి చేస్తున్నాడు. ఏమైనప్పటికీ తన ఆత్మరక్షణ కోసం తన యొక్క ఆత్మరక్షణ కోసమే ఈ యొక్క అతన్ని చంపడం జరిగింది. కానీ నిజంగా ఆమెకు చంపాలన్న ఒక సంకల్పం ఎక్కడగా ఎక్కడ కూడా లేదన్న విషయం వాస్తవం. అందువల్ల ఇది జరిగింది రెండు వేల పదిహేడు సంవత్సరంలో. రెండు వేల పద్దెనిమిదిలో ఆమెకు శిక్ష ఖరారైంది. జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆమెకు ఉరి తీయాలని అక్కడ ఉన్న యెమెన్ గవర్నమెంట్ హుకుం జారీ చేసింది. కానీ అనేక మార్లు ప్రయత్నాలు చేయడం జరిగింది. కేరళ నుంచి, మన ఇండియా నుంచి అనేక మంది చాలా వరకు కూడా అప్పీల్ చేసుకోవడం జరిగింది. Save Nimisha save Nimisha international council వాళ్ళు కూడా కోర్టులలో కూడా వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకొని ఇంటర్నేషనల్గా యెమన్ దేశాలతోటి కూడా సంప్రదింపులు చేసి మనకి ఇండియన్ గవర్నమెంట్ కూడా చాలా వరకు కృషి చేయడం జరిగింది. కానీ అక్కడున్న ఇస్లామిక్ చట్టాల ప్రకారం ఆమెకు ఉరిశిక్ష అనేది వాళ్ళ దేశానికే గౌరవం. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే ఎవరినైతే చంపుతాడో వారికి తప్పకుండా కూడా ఉరిశిక్ష వేయాలనేది అక్కడ ఉన్న షరీయత్ చట్టాలు చెప్తున్నాయి. అయితే దీంట్లో ఒక రకమైన మినహాయింపు ఉన్నది. అది ఏంటంటే బ్లడ్ మనీ. బ్లడ్ మనీ అంటే క్షమాధనం. బ్లడ్ మనీ అంటే క్షమాధనం అంటే మనిషి చనిపోతే వారి యొక్క బంధువులు, వారి యొక్క కుటుంబీకులు అంతే ఒక ఒక మొత్తాన్ని నిర్ణయించి డబ్బులు ఇచ్చేస్తే ఆమెని విడిచిపెట్టడం జరుగుతుంది. దీన్నే బ్లడ్ మనీ అని అంటారు. ఇది ఇస్లామిక్ షరీయత్ చట్టాల ప్రకారం అందులో వ్రాసబడి ఉన్నది. దీన్నే దియా అని కూడా అంటారు. కానీ మన ఇండియన్ గవర్నమెంట్లలో రాష్ట్రపతికి అనేకమైన యాంపుల్ పవర్స్ ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి. ఒక వ్యక్తికి ఉరిశిక్ష కాబడితే అతన్ని క్షమాభిక్ష పెట్టే అధికారం, మరియు అతని శిక్షను తగ్గించే అధికారం, మరియు ఆ సెక్షన్ నుంచి వేరే సెక్షన్లో కూడా మార్చే అధికారం మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ రాష్ట్రపతికి, మన భారత రాజ్యాంగం రాష్ట్రపతికి కల్పించింది article seventy two of one. కానీ మన దేశాలకు మరియు యెమెన్ దేశాలు, సౌదీ అరేబియా దేశాలకు పోల్చి చూసుకుంటే అక్కడ ఉరిశిక్ష పడితే మాత్రం చాలా క్లిష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది. తప్పకుండా మరణం అంచుల దాకానే పోవాల్సి వస్తుంది. మన భారతీయ గవర్నమెంట్ యొక్క భారత రాజ్యాంగం అంత గొప్పతనం అక్కడ దేశాల్లో అంతగా కనబడదు. ఏమైనప్పటికీ నిమిషప్రియని రక్షించే ప్రయత్నంలో ఒక్క ఒక్క సెకండ్ కూడా వేస్ట్ కాకుండా చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా అబూబకర్ అనే ముస్లిం మత పెద్ద అతన్ని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రస్తుతానికైతే ఆమె యొక్క ఉరిశిక్షకు విరామం మాత్రమే మిగిలిపోయింది. మనమందరం కూడా ఆమెను ఉరిశిక్ష రద్దు చేయాలని ప్రార్థిద్దాం. Thank you మిత్రులారా, thank you.